హాయ్, హలో, నమస్తే, welcome to on TV, on time, on news. Parliament ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరి ఇప్పటికే ప్రధాన పార్టీలు పోటీపడి ప్రచారాన్ని అయితే ముమ్మరం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆన్ టీవీ ప్రజానాడి సేకరించే పనిలో పడింది. అయితే ప్రస్తుతం మనం గట్టుప్పల మండలం, ఈ మండలము భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. అయితే ఈ గట్టుప్పల మండలానికి సంబంధించినటువంటి ఒక గ్రామం ఉన్నది, వెల్మకన్య గ్రామం. ఆ గ్రామంలో మరి రైతులు ఏమనుకుంటున్నారు, మరి మహిళలు ఏమనుకుంటున్నారు, మరి కేసీఆర్ గవర్నమెంటు ఎలా ఉండే గతంలో, ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఎలా ఉన్నది, అలాగే ఇప్పుడు రాబో రోజులలో ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెన్షన్ వస్తున్నదే?
వస్తలేదు.
అవునా?
ఇప్పుడు ఈ నెల అయితే రాలే, నెల వెళ్ళిపోయింది కానీ ఇంకా రాలే. వస్తున్నాయి.
ఏంది పరిస్థితి, ఎట్టట్టుంది నీ ఊళ్ళే?
ఇంక అట్నే ఉన్నాయి, ఇక అంతా గట్లనే నడుస్తుంది.
రాజకీయం మళ్ళా ఏదో ఎన్నికలన్నీ వస్తున్నారు, వస్తురా నాయకులు వచ్చిరా?
ఇంక వస్తూనే ఉర్రు. ఇంకా ఇండ్ల పంటి ఆడ తగ్గుతారు, ఉత్తరే వచ్చిపోతారు.
ఏంది పరిస్థితి మరి, ఎవరు ఎంపీగా గెలవాలనుకుంటున్నావు నువ్వు?
ఇంకా ఎవరు గెలుస్తారో మనకేం గుర్తుంటుంది.
మరి ఇంతకీ కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
ఇక బాగానే అంటే ఇప్పుడు ఇదివరకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడేమో అది మంచిగానే ఉండే. ఈయన అన్నయ్య అన్నీ అమలు అవుతలేవుగా అట్లా.
ఏమేమి అమలు కావట్లే?
ఇంకేమో 2 లక్షలు అని మా పని బస్సులు అని మా బస్సులది ఒక్కడే సక్సెస్ అయింది. ఇంక అన్నీ మొలతాములు పడి ఉన్నాయి. అట్లా
మరి ఏం కోరుకుంటావు నీ గ్రామానికి?
ఏముంది వాళ్ళు ఇక ఎవరు గెలుస్తాడో కానీ ఇప్పుడు ఇదివరకు వచ్చి అన్నీ బంద్ అవుతున్నాయి ఇక అట్లా.
అంతేనా? సరే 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 సరే.
ఎకరానికి 15,000 అన్నాడు, అవి లేవు. ఆఖరికి అప్పుడేం 10,000 ఇచ్చారు కేసీఆర్ ఉన్నప్పుడు. ఈయన 15 అన్నాడు కానీ ఇయ్యాలగా వస్తలేవుగా అట్లా.
సరే, రాట్లే. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావే?
ఇక వచ్చిన్నాడు ముచ్చి ఎవడు వస్తాడో చెప్పలేము. డబ్బున్నోడే వస్తాడు ఎవడున్నా.
సరే సరే,
అది మనం చెప్పలేము అంటారు.
ఓకే.
అది.
పింఛన్లు పెడతలేడుగా, పింఛన్లు పెంచాల మాకు, పెంచలే.
నమస్తే పెద్ద. పెంచలే?
అవే 2000 ఇస్తుడు, 4000 ఇస్తాడు, ఇస్తలేడు.
ఇస్తలేడా?
చాలా మంది ఇట్లా అంటుర్రు, ఓటు తక్కువ పడతాయి అంటుర్రు ఈసారి. అవి వస్తేనే సరిగా పడతాయి.
రైతులు ఏమనుకుంటుర్రే?
రైతులేంది మా ఆయన గెలవాలి అంటుర్రు కానీ పింఛన్లు వస్తలే.
ఎవరైనా
ఇదే ఇప్పుడు కాంగ్రెసే
పెంచినా ఒకటి పెంచాలంటున్నావు.
పింఛన్లు పెంచాలి, ఎకరాల పైసలు వేస్తలేడు. గది ఆడోళ్ళకు ఏం 2500 ఇస్తాడంటుడు, అవి ఇస్తలేడు. గవే అనుకుంటుర్రు ఓకే ఇక.
అంతేనా?
రైట్, నమస్తేనే. ఏం సంగతి, ఎట్టెట్టుంది రాజకీయం?
ఏముంది, కాంగ్రెస్ వస్తుంది, రాజకీయం ఏముంది.
బాగుందా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఇప్పుడు ఎవరికైతే అట్లే ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఏమిట్లకి ఏమైంది?
అంతేనా? ఇంకేం కాలేదా?
ఇంకేం కాలేక ముందే.
అంటే ముందుంది ముసుర్ల పండుగ అంటావా అయింది?
ఈయన వచ్చేది 4 రోజులేనా వచ్చింది. ఇక అంతా అప్పు చేసిపోయింది కాబట్టి ఇక ఆయన చదువుకోవాలిగా అట్లా.
Okay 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 okay.
అట్లా.
నమస్తేనే.
నమస్తే.
ఏం సంగతి, ఎట్టెట్టుంది రాజకీయం?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏమనుకుంటారు ఊళ్ళే?
ఊళ్ళో కాంగ్రెస్కి అనుకుంటారు.
అంతేనా? సరే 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 సరే. నమస్తేనే.
ఏం జనం అంటే
ఎట్లా, ఎన్ని ఎకరాలు ఉందే నీకు?
4 ఎకరాలు ఉంది.
ఎట్టెట్టున్నది రైతు పరిస్థితి, మంచిగుందా?
ఇక రైతు అంటే ఉందమ్మా, ఇక ఆయన అంతే చేస్తుండు, గదే అవుతుంది. ఇక అన్న మాటలు అవి ఆడ అమలు అవుతలేదు అంటుండు, మొత్తుకుంటుండు ఆడ. ఆయన అనుకున్న పనులన్నీ నేను 2 లక్షలు వేస్తా అది ఇది అని అంటే అది అన్నీ అయిపోయింది, ఇది ఇన్నే ఉంది, అది మొత్తుకుంటా ఉండాల జనం. అది అయితలేదు, ఈ పని ఇది నడుస్తలేదు. మరి ఇక ఇప్పుడు మళ్ళా వెయ్యాలి మళ్ళా వెయ్యాలంటే ఏమైనా పనులు చేస్తే నడుస్తుంది, పని చేయకపోతే ఆడనే ఆగుతుంది.
ఓకే. మరి 100 రోజులల్లా ఏదో అన్నట్టుగా అనేగా, మరి నీ దాకా వచ్చిందా ఆ ముచ్చట?
ఏ 100 రోజుల దాకా అంటే మా దాకా
100 రోజులల్లో అన్ని అమలు పరుస్తాను అన్నట్టుగా అనేగానే.
అన్నాడు కానీ ఇక ఆడ ఎట్టెట్టుందో ఆయన పరిస్థితి ఎట్టెట్టుందో.
సరే, ఇదంతా పక్కన పెట్టు, కానీ ఇక్కడ రాజకీయంగా ఎవరు గట్టిగా ఉన్నారే?
గట్టిగా అంటే ఎట్లా ఎట్లా
ఎట్లా ఇప్పుడు గతంలో ఎంపీగా ఎవరు గెలవబోతున్నారు?
ఏ అమ్మయ్యా, ఎవడ ఈ కాంగ్రెస్ వాడు గెలబోతుండు కానీ అది ఏమైతుందో ఇంకా అయినప్పుడు లెక్క.
అంతేనా?
అయినప్పుడు ఎవడైనా జనం ఇది ఎక్కడ ఉంగే తెలియదు, ఏం చేసేది తెలియదు.
అంటే ఇది ఎటు గాలి తిరుగుతాటేనా?
ఎట్లా అంటే అట్నే ఉంది ఇది రోజులు.
అంటే నువ్వు గాలి తిరిగిన సైడ్ ఉంటావా, నీ సైడే ఉంటావా?
ఏ నా ఉపాయం నేనుంటా,
అంతేనా?
నా ఉపాయం నేనుంటా, కానీ ఒక సంగతి నేనే చెప్తా చెప్పొస్తుందా?
అదే అంతే అంతే
నీ కడుపులో ఏమున్నది నీకు తెలిసి ఉంటుంది, నా కడుపులో ఏమున్నది నాకు తెలిసి ఉంటుంది, నా మధ్యలో ఏమున్నది నాకు తెలిసి ఉంటుంది, నీ మధ్యలో ఉన్నది నువ్వు నీకు నేను చెప్పలేను, నాకు నువ్వు చెప్పలేవు.
అంతే. ఓకే, నేను చెప్తుంటాడు కదా. నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఎడ్యుకేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు,
నేను ఎడ్యుకేటెడ్ కాదు, 10th class వరకే చదువుకున్నా.
కానీ ఆనాటి 10వ తరగతి అని అంటే పెద్ద చదువు అన్నట్టునే నా ఉద్దేశంలో.
ఓకే.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళకు బల్లె పోతే అక్షరం ముక్క రావట్లేదు అనేది కూడా వస్తుంది.
చెప్పాలి. అవును, వాస్తవమే అది.
అప్పట్లో పెద్ద బాల శిక్ష ఏమో చదువుకొని ఉంటారు నాకు తెలిసి, అంతేనా?
అవును,
నేను అన్నది వాస్తవేనా?
వాస్తవమే.
సరే, ఇప్పుడు నేను రైతు పరిస్థితి ఎట్లా ఉంది?
రైతు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది ఇప్పుడు.
మిర్చి వేసినోడు చాలా రేటు మొత్తం డౌన్ అయిపోయింది, లేబర్ ఛార్జీలు పెరిగినాయి. అదేవిధంగా వరి వేసిన వాళ్ళు కొంతమంది ఎండిపోయినాయి, దానికి సరైన ధర వస్తలేదు, ఎంఎస్పి రేట్ వస్తలేదు. ఏ పత్తి అంటే అదే మినిమం రేటుకు పోయింది. ఏదైనా రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది.
ఓకే ఓకే. అంటే కేసీఆర్ ప్రభుత్వం రైతు గురించి ఎక్కువ ఆలోచన చేసినట్టుగా ఉందా? ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వము రైతు గురించి ఎక్కువగా ఆలోచన చేసినట్టుగా ఉందా?
కేసీఆర్ ప్రభుత్వమే రైతు గురించి చాలా ఆలోచన చేసిండు, రైతు బంధు పెట్టిండు, రైతు బీమా పెట్టిండు, మన ప్రతి గ్రామానికి సాగర్ వాటర్ ఇచ్చిండు, సీసీ రోడ్లైనా ఏదైనా. ఈ 10 సంవత్సరాల్లో తెలంగాణ చాలా డెవలప్ అయింది.
ఓకే.
కానీ కేసీఆర్ తన సొంత ఆంభావంతోనే ఓటు శాతాన్ని తగ్గించుకుండు, అంతే తప్ప తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అభివృద్ధి చేసింది.
అయ్యో. ఓకే.
గ్రామాలలో మంచినీటి సౌకర్యం కానీ, అదేవిధంగా రోడ్లు, సీసీ రోడ్లు కానీ, మొత్తం మీద అభివృద్ధి అయిన మాట వాస్తవం.
ఓకే. సరే, ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా అనిపిస్తుంది?
మాటల గారడి,
అంతేనా?
ఆ అమలు కాని వాగ్దానాలని చెప్పి ప్రజలు ఓటేస్తుండ్రు. అమలు అయితే అనేది తెలుసున్నా కూడా అమలు కాని వాగ్దానాలు ప్రజలు నమ్మిండ్రు. ఇప్పటిదాకా 100 రోజులు అయింది. ఎమ్మడే రైతుకు రుణమాఫీ 2 లక్షలు అని అన్నాడు, పింఛన్ 4,000 అన్నాడు, ప్రతి ఆడి మనిషికి 2500 అన్నాడు. ఏవి కాలేదు. ఏదో కొద్దిది ఏమైనా బస్ ఛార్జీల వరకు విద్యుత్తు అనేది, మళ్ళీ అది పోతే గ్యాస్ కూడా పూర్తిగా అది అమలు చేయలేదు. దాన్ని అమలు కాని వాగ్దానాలు చేసి ప్రభుత్వంకి వచ్చిండు. అయినా ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగానే తప్ప తత్తిమ పక్కమడు ఉన్నోళ్ళు బట్టి కానీ, ఉత్తమ్ కానీ, అదేవిధంగా కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ వాళ్ళు ఎప్పుడు ఏం చేసేది కూడా రేవంత్ రెడ్డి తెలియదు.
బ్రదర్స్.
భవిష్యత్తులో రాహుల్ గాంధీ ఏమో బీజేపీని తిడతాడు, రేవంత్ రెడ్డి ఏమో బీజేపీని సమర్థిస్తుండు. దీన్ని కూడా వచ్చే ఎన్నికలు అయిపోయిన తర్వాత దీని ప్రభావం మరి రేవంత్ రెడ్డి ఏమైనా జంప్ అయ్యే అవకాశం, బీజేపీకి జంప్ అయ్యే అవకాశాలు కూడా ప్రజలు గమనిస్తారు.
ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి బీజేపీకి జంప్ అవుతారంటే నమ్ముత్రా?
లేదు అనుకుంటే రాహుల్ గాంధీ బీజేపీని, మోడీని విమర్శిస్తుండు. మోడీ is best candidate అని రేవంత్ రెడ్డి అంటుండు.
ఓకే.
గుజరాత్ మోడల్ బాగలేదు అని రాహుల్ గాంధీ అంటాడు, గుజరాత్ మోడల్ బాగుంది అని రేవంత్ రెడ్డి అంటాడు. దీన్ని బట్టి ప్రజలు ఏమర్థం చేసుకోవాలి?
ఇది ప్రజలు గమనిస్తుర్రు.
ఓకే, రైట్. ఫైనల్గా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు మీరేం చెప్తారే?
భువనగిరి పార్లమెంటు నియోజక ప్రజలకు మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న కొంచెం గాలి, కాంగ్రెస్ గాలి అవుపడుతుంది. కానీ ప్రజలలో లోపట మాత్రం కాంగ్రెస్కు వ్యతిరేకంగా కొంచెం ఓటు శాతం పోయినసారి అసెంబ్లీ ఎన్నికల కంటే ఈసారి తగ్గే అవకాశాలు అవుపడుతున్నాయి.
ఓకే, రైట్. మొత్తానికైతే అది. ఇంకా ఇక్కడ ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందాల్సినటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా? అంటే నీటిపారుదలకు కావచ్చు లేకుంటే.
ఉన్నాయి. మా మునుగోడు ప్రాంతం కానీ భువనగిరి ప్రాంతం కానీ మాకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే, ఇది ఎడారి ప్రదేశము, ఇప్పుడు మొత్తం పూర్తిగా బోర్లన్నీ ఎండిపోయినాయి. రాను రాను తాగు వాటర్ కూడా కష్టమవుతుంది. మాకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కంప్లీట్ అయితే మా యొక్క మునుగోడు కానీ భువనగిరి కానీ ఇక్కడ ఇవన్నీ కూడా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది.
Okay, right, thank you.
Thank you.
నమస్తే బ్రదర్.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీగా ఎవరు గెలవబోతున్నారంటే ఏం చెప్తావు?
అవును, చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తాడు ఇక్కడ, కాంగ్రెస్ వైపు ఉన్నది.
అంతేనా? ఎట్లా చెప్తున్నావు ఆయనని?
ఎట్లా చెప్తున్నావు అంటే ఇప్పుడు మనకు స్టేట్లో గవర్నమెంట్ వచ్చేసి కాంగ్రెస్ ఉన్నది, సెంట్రల్లో బీజేపీ ఉన్నది. బీజేపీ ప్రభావం ఇక్కడ పెద్దగా ఏం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే ఇక ఆయన కూడా ఓ నేను రుణమాఫీ చేస్తా చేస్తా అని చెప్పేసి లాస్ట్ చేసిన వాళ్ళకి చేసి చేయని వాళ్ళకి చేయకుండా పోయిండు ఆయన. ఆయన కాకపోతే సొంత ఆస్తులు కూడా పెట్టుకుండు కేసీఆర్. బిడ్డ లిక్కర్ స్కాము. ఏం చేస్తాం, అందరు ఏ నాయకుడు చూసినా అంతే ఉంది. కాకపోతే మనకు ఇక స్టేట్లో ఇది ఉన్నది కాబట్టి అన్నాడు.
కానీ మరి ఈయన కూడా 100 రోజులలో అమలు చేస్తా అన్నాడుగా.
ఈయన కూడా అమలు కాని హామీలు ఇచ్చిండు. కాకపోతే ఏమైనా ఒక గ్యాస్ ఒకటి కరెంట్ ఒకటి చేసిండు అంతే. అయినా కూడా అంతకు మించి ఏం చేయలేదు.
ఏం చేయాలనుకుంటున్నావు వీళ్ళ తరపున, ఏం కావాలనుకుంటున్నావు నువ్వు?
వీళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటే బాగుంటుంది. ఎవరైనా సరే, ఏ నాయకుడైనా సరే ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి.
అసలు హామీలు అమలయ్యే హామీలేనా అని?
అమలు కాని హామీలు కేసీఆర్ అవే హామీలు ఇచ్చినాడు. మొన్న కూడా ఆయన 500 గ్యాస్ అంటే ఈయన 400 గ్యాస్ అన్నాడు కేసీఆర్ కూడా. ఈయనేం తక్కువ తినలేదు, ఈయన అంతకే ఉండు ఆయన అంతకే ఉండు, రెండు దొందు దొందే.
ఓకే.
కాకపోతే రైతు బంధు అనేది రైతుల తరపున కొంత కేసీఆర్ చేసిండు, చేయలేదని మనం అనకూడదు. రైతుల తరపున చేసిండు. ఈ సీసీ రోడ్లు, కాకపోతే వైకుంఠ ధామాలు, డంపింగ్ యార్డులు, పల్లె ప్రకృతి వనాలు, ఇవన్నీ కేసీఆర్ చేసిండు, చేయలేదని మనం అనకూడదు.
ఓకే.
చేసిండు. ఏ రైతు బీమా అంటే చనిపోయిన వాళ్ళకు రైతు బీమా ఇచ్చిండు. తను చేసిన వరకు చేసిండు, కానీ కొన్ని హామీలు నెరవేర్చలేదు తను కూడా. కాకపోతే తన అహంకారం వల్ల ఓడిపోయిండు, అంతకు మించి ఇంకోటి ఏం లేదు.
ప్రజలు ఏమన్నా మార్పు
ఇక మార్పు అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే
కోరుకురు కదా దాన్ని అంటే.
ఇప్పుడు ఎంతసేపున లిక్కరు డబ్బు ఈ రెండే ప్రభావం చూపుతున్నాయి.
అంతకు మించి ఇంకోటి ఏం లేదు.
అంటే ఇప్పుడు ఈ ఓట్లు ఈ లిక్కర్కు డబ్బుకు పడతాయా?
కంపల్సరీ ప్రతి ఒక్కరు దానికే ఆలోచిస్తున్నారు. వాడు దోచుకొని తింటుండు, మనం దోచుకొని తింటే తప్పే ఉంది, మనకి ఇస్తే ఏం పోతుంది అన్న కాడికి ఉన్నారు జన. ప్రతి ఒక్కరి నాడే ఆడికే ఉంది.
ఎట్లా ఇది మారాలంటే ఏం చేయాలి?
మారాలంటే జనాల్లో చైతన్యం రావాలి,
జనాలలో చైతన్యం ఎవరు తేవాలి?
అందరం కలిసి తేవాలి.
ఓకే సరే,
మనం ఆలోచిస్తేనే అవుతుంది, లేకపోతే ఏది రాదు.
ఓకే.
రైతులకు రుణమాఫీ కూడా చేస్తామని హామీ ఇచ్చిండు. అందుకనే సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక పథకాలు పెట్టింది. మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన పథకం రైతులకు, మరియు అనేక ఇట్లాంటివి విద్యార్థులకు చాలా పథకాలు పెట్టింది. అదేవిధంగా ఇప్పుడున్న గ్యారంటీలు కూడా మహిళలకు, నిరుద్యోగులకు రాహుల్ గాంధీ గారు కూడా 6 గ్యారంటీలు పెట్టిండు. ఆ గ్యారంటీల పరంగానే నిరుద్యోగులకు, మహిళలకు మహిళా అభివృద్ధి పథకం కూడా పెట్టిండు. అది కూడా అమలు చేయాలంటే, ఈ గ్యారంటీలు అమలు కావాలంటే, పేద ప్రజలకు అమలు కావాలంటే సెంట్రల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరిక.
నమస్తేనే బావురా, ఏ ఊరే ఇది?
నమస్తే. బాగానే. వెల్మకన్నే
వెల్మకన్నే. ఏం సంగతి, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి, ఏంది మరి ఎంపీగా ఎవరు గెలవబోతున్నారంటే ఏం చెప్తావు?
వస్తున్నాయి. ఈ ఎంపీ అంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయ్యిండు. మా ఎంపీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. వస్తే మాకు గ్రామాలు బాగుపడతాయి మంచిగా.
ఉంది.
ఇప్పుడు చెప్పేది నేను ఉన్నాతో చెప్తున్నా. నాకు 4 ఎకరాలు 34 కేసీఆర్ వేసినప్పుడు ఎమ్మడే పడ్డది. రెండోసారి వాళ్ళకి గితికిత వాళ్ళకి ఎకరం 2 ఎకరాలకి మూడోసారికి నాకు పడుతూనే ఉండేది. ఇప్పుడు వాళ్ళే పడక నేను బ్యాంకర్ 2 సార్లు పోయినా, ఎక్కువ పోలే. పోతే నాకు మన ఈ పనికా పోయి మా ఆయన ఉంటే ఎక్కించుకున్నాం. మళ్ళీ ఇలా అమ్మినాం ఆల్రౌండ్ మేము అమ్మినాం. నిన్న మొన్ననే శనివారం నాడు పట్ట చేసినాం. దాన్ని నేను ఏంటంటే మన నేను చూసుకోలే, నాకు ఎప్పుడైనా వచ్చేదని అనుకుంటే 4 ఎకరాలు 34 ఉంటే నాకు 5 ఎకరాలు వచ్చిన వాళ్ళు అంటుర్రు, 5 ఎకరాలకు జర మించి ఉంది. పోనీ అమ్మ ఏందమ్మా రాలేదని నేను ఇక ఇదే ఇక అంతే. ఇక ఏముంది చెప్ప, ఇక చెప్పేటప్పుడు చెప్తాం.
మరి ఏం చెప్తావే?
ఉన్నది గదే, ఓన్ మనసులు ఉన్నది వాళ్ళకి ఇక
అంతేనా? వాళ్ళ మనసులో వాళ్ళకే.
గంతే, అంతకు మించి ఏం చేయలేరు.
ఓకే.
మరి ఇప్పుడు మాకు వచ్చింది ఇప్పుడు ఇంత ఇల్లు సగం మందిని నాకు కట్ చేసిండు అప్పుడే, నాకు తెలిసిన వరకు అయితే. నాది 5 ఎకరాలకి ఇంత ఎక్కువ ఉంటే 10 ఎకరాలు ఇంకా 20 ఎకరాలు ఉన్నారు. ఈయన వచ్చేది చాలా కష్టమే.
కష్టమే బాలే ఇదే.
గ్యారంటీ
ఈ 6
ఏదో తెలియకొచ్చిండు కానీ తెలిసి కాదు.
అంతేనా?
నా ఆలోచన అయితే
ఈ 6 గ్యారంటీలల్లో ఏమన్నా అమలు ఏ కావట్లేవా?
ఇప్పుడు ఇంకా కన్యాలు లక్ష ఉంది, ఇంకా మా పిల్ల పెళ్లి చేసిన 40 లక్షలు ఇచ్చి ఇంకా అది ఇంకా అమలు కాలే, ఇంకా ఇది ఉపయోగించిన కానీ దాన్ని ఇంకా సంతకం పెట్టలే, ఇవన్నీ ఇంకా కొంత ఉన్నాయి.
ఏమన్నా అది అయ్యేటట్టు ఉందా మరి?
ఈయన బంగారు ఏమో ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చిండు, అలకకి ఇచ్చిండు. కానీ నా పెద్ద పిల్లకు కానీ ఈయన తులం బంగారం ఇది ఇంకా ఆ తులం బంగారం ఏమవుతుంది కానీ వచ్చే పైలు పాత వస్తాయా రావని మేము అనుకున్నాం.
Okay okay.
అవునే, నేను కరెక్ట్ వ్యవసాయం చేస్తాను, నా గురించి సాగలు కూడా అటు వీళ్ళు అంటే కూడా ఆయన మాట్లాడిన అంటే ఇక నువ్వు వాళ్ళు చెప్పడే చెప్పరు సర్పంచ్ కాంచి కూడా.
అంతే అంతే అంతే.
నేను కష్టపోతుంది.
ఓకే ఓకే, అర్థమైతే ఉంది ఎండలో నువ్వు దుక్కి దున్నుతున్నావు.
నేను పొద్దుగాల దున్నా, ఇప్పుడు దున్నుతాను, రోజు ఇంత పని చేసుకుంటా. ఆయన ఆధార్ గురించి మనం బాధపడం. ఇప్పుడు ఒకటి సారు
కానీ రైతు అనేవాడు ఏం చేస్తే, ప్రభుత్వాలు ఏం చేస్తే రైతు అనేవాడు బాగుంటాడే?
అవును, నువ్వు బస్సుకు పెట్టినావు, ఆళ్ళకు పెట్టినావు, నువ్వు బస్సు ఆడోళ్ళకన్నీ పెట్టినావు. ఆడోళ్ళకు అంటే ఆడోళ్ళు ఇప్పుడు ఆటోలు ఏమంటారు? ఆటోలు తిట్టిరా నిన్ను? తిట్టలేదా ఇప్పుడు? వాళ్ళు నాకు తెలుస్తుంది, సిటీలో పోను కానీ నాకు సిటీ అంటే తెలియదు కానీ బాగా చుట్టాలు కానీ ఎప్పుడో ఒకనాడు పోతా, నాకు తెలియదు కానీ వాళ్ళు మా కడుపుకు వచ్చిందని వాళ్ళు అంటారు.
అదే.
ఈ ఆడోళ్ళు బస్సు గురించే ఎదురు చూస్తారు, నింతుర్రు. కిరాయి లేకుంటే ఇంకా అర్ధ గంట అయినా కూర్చుందామని ఏదో పోవాలని.
ఓకే ఓకే,
ఇప్పుడు అన్నీ కరెక్ట్ పని. నువ్వు ఆ పాతదే నువ్వు చేసి ఉంటే బాగుంటుంది కానీ కొన్ని మళ్ళీ కట్ చేస్తావు. ఇప్పుడు ఇలా నువ్వు ఏంటి అన్నట్టు చెప్పు.
అదేలే.
ఇప్పుడు 10 ఎకరాల వరకు నాకు నిరుడే ఎక్కింది, నిరుడే పట్ట చేపించుకున్నావు, మళ్ళీ ఏడు అమ్మినావు. మా వాడు ఒక పెళ్లి చేస్తుంటే నేను బిడ్డ పెళ్ళి నేను 40 లక్షలు ఇచ్చి పెళ్లి చేసిన, నాకు ఇదివరకు నా బిడ్డ పెళ్లి చేసిన, ఇద్దరు బిడ్డలు అయితే 20 లక్షలు ఇచ్చిన, ఇప్పుడు 40 లక్షలు ఇచ్చిన చేసిన. ఓన్ బాధ అనుకుంది, ఇది ఎకరం భూమి అమ్ముకున్నాం. అయితే మా వాడు ఒక 5 లక్షలకే బాధపడి అన్న అన్న అమ్మాలు అయితే అమ్మినాం. ఆ భూమి పాడుగా నేను పుసుకున్న, నేను నాకు తెలియక
ఎంత మిస్ అయింది అట్లా పొరపాటు జరగడం వల్ల?
నాదా మీ సార్ నేను చెప్తున్నా చూడు, మా 25,000 వచ్చాయి నాకు.
ఎన్ని డబ్బులు వచ్చేది ఉండే, ఎన్ని డబ్బులు?
25,000 నేను చెప్తా చూడిగా. నా కొడుకు పేరు మీద ఇచ్చినా ఆ డబ్బులు వచ్చు, మా భార్య పేరు మీద ఆ డబ్బులు వచ్చు, మళ్ళీ ఈ డబ్బులు వచ్చు. అవి పోయినాయి, ఇది రాలే. దీనివల్ల ఇప్పుడు నేను ఆలోచించిన రెండు పోయినాయి.
అయ్యో.
25,000 నాకు వచ్చాయి.
ఓకే,
13 గుంటలకి ఎన్ని వస్తుంది? 13,000 లెక్కే గుంటకు 1000.
అదే
ఇక చూసుకో, నేను అన్ని లెక్క వేసి పెట్టినా అన్నీ.
సరే సరేనా.
నమస్కారం.
ఇప్పుడు ఈ మిరపతోట ఎన్ని ఎకరాలు రా మీది?
2.
2 ఎకరాలు. మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
ఉంది 10.
10 ఎకరాలు ఉందా? రైతు బంధు పడ్డదా?
పర్లేదు.
పల్లె.
ఏమో మరి మా అత్తమ్మ వాళ్ళకి పడ్డదేమో నాకు తెలియదు.
ఎట్లా ఇప్పుడు మరి పాత ప్రభుత్వం బాగుందా, అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం బాగుందా, కేసీఆర్ ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు వచ్చిన కొత్త రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
ఏమో సార్ నాకు తెలియదు. ఇక ఏది బాగుందంటే అంతా గట్లే ఉంది.
ఇప్పుడు మీలాంటి రైతులు బాధలు చెప్తేనే కదా మాలాంటి వాళ్ళు చూపించేది. ఇప్పుడు గతంలో రైతులకు మేలుందా, ఇక్కడ మేలు జరుగుతుందా?
గతంలో మంచిగా ఉందని అంటుర్రు.
అంతేనా?
ఏమో అంటుర్రు. ఇప్పుడే కదా ఈయన వచ్చింది 2 నెలలకు, ఇక ఏం చేసిండు 4 నెలలకు ఏమో అంటుర్రు కదా.
4 నెలలు అయింది. ఎట్లా మరి బ్యాంక్ నుంచి ఏమన్నా రుణం తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నాం, అప్పుడే తెచ్చుకున్నాం.
ఎన్ని?
ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం తేలే కదా. మరి మాపి కాలే కాలే
మాఫీ కాలే అంటే త్వరలో అవుతుందని అంటున్నాడు ఆయన.
అంటుండు.
మరి ఎట్లా ఎన్నికలు వస్తున్నాయి, మరి నీలాంటి రైతులు ఏం చెప్తావు నువ్వు? మరి రాజకీయ నాయకులు వస్తారు, ఏం అడుగుతావు?
ఏం అడుగుతామంటే మాకు ఏదైనా చేయాలని అడుగుతాము. చెప్తే ఏం చేస్తారు, ఏం ఎవరు ఏం చేస్తలేరు. మనం చెప్పినప్పుడు వినడం వరకే, తర్వాత ఎవరు చేస్తాం అది ఇది అంటారు. వాళ్ళ అవసరం అయిపోయినాక మనల్ని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకోరు కదా.
అంతేనా?
అంతే మరి.
ఓకే, ఇప్పుడు ఇది మిరప తోట ఎన్ని ఎకరాలు వేసినావు?
2 ఉంది.
2 ఎకరాలకు ఎంత పంట వస్తుంది?
ఏమో ఇప్పటికైతే 30 క్వింటాలు వచ్చింది. ఇప్పుడు ఏరేది ఎంత వస్తుంది?
మరి దీనికి గిట్టుబాటు ధర ఉందా ఏమన్నా?
ఏం లేదు.
ఆహా.
9,000 అప్పుడు ఫస్ట్ సారికి 14,000 పోయింది. ఇప్పుడు ఏం లేదు. ఇప్పుడు పత్తి రేటు కూడా లేకనే అయిపోయింది. ఇది కూడా రేటు పడిపోయింది మొత్తం.
ఓకే, మొత్తానికైతే పాత ప్రభుత్వమే బాగుంది అంటున్నావు నువ్వు.
ఇక అదే బాగుంది అని అంతా బాగానే ఉంది.
పాడుపడగానా
పెన్షన్ వస్తుందా పెద్దమ్మా?
పింఛను ఏం లేదు అయ్యా, నాకు ఆ పింఛనే పెడతలేరు వాళ్ళు.
ఇప్పుడు ఈడ నువ్వు పది మిరప తోట ఏరనీకి వచ్చిన ఎంత వస్తారు? ఎంత వస్తుంది రోజుకి?
300 వేస్తారు, ఇక వాళ్ళు పని చేసినంత వేస్తారు సార్ మాకు.
మరి ఎట్లా మీ
దేనికి ఎవ్వరు వచ్చినా ఎవ్వరు మాకేం పెద్ద చేయరు, మా కష్టం మేకే.
కానీ
మా సెలక లేదు, ఏం లేదా, ఎక్కువ లేను, గుంట భూమి కూడా లేదు.
మరి ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఏం చెప్తావు పెద్దమ్మా నువ్వు?
ఏం చెప్పాలా, మాకేం లేదని చెప్తున్నాం.
అంటే
మా పోరలు చదువుకుంటుర్రు, జాబులు వేయాలని అంటున్నాం.
మరి కేసీఆర్ ప్రభుత్వం బాగుందా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం?
ఇంకా అందరిది బాగానే ఉంది. ఆయన చేసిండు, ఈయన చేసిండు,
అంతేనా?
ఇద్దరు చేసిర్రు.
ఏం చెప్తావు వాళ్ళకి నీ బాధలు?
ఏం చెప్తాము, మా గద్దలు ఇప్పుడు ఉండి ఉపాసం ఉండి కూలినాలు చేసుకొని చదివించినాము. ఏది లేదు, మాకు గుంట భూమి కూడా లేదు, జాబులు వేయాలని పెడుతున్నాం.
ఆహా, సరే సరే సరే. ఇప్పుడు 6 గ్యారంటీస్ ఇచ్చిర్రు ఎరికేనా నీకు? కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలని, సిలిండరు, కరెంటు బిల్లు ఫ్రీ అని.
అంటే ఇయ్యనా గియ్యనేమో నిండిపోయింది దర్వాజా.
ధర.